హాయ్ అండి, welcome to my channel. So ఈరోజు అయితే నేను ఈవినింగ్ వ్లాగ్ అయితే చేస్తున్నానండి. అంటే నేను మిషన్ దిగిన తర్వాత రోజు చేసే పని అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేనైతే ఏ బ్లౌజులు అన్నీ కుట్టానో అవైతే ఎవరి వాళ్ళే సపరేట్ అయితే చేసేస్తానండి. సో ఈ వైట్ బ్లౌజ్ అయితే ఈరోజు కుట్టాను అనమాట. సో అది ఎమ్మింగ్ కూడా అయిపోయిందండి, అది పక్కన పెట్టేశాను. ఇదైతే లైనింగ్ అయితే తడిపేశాను, కట్ చేసి ఇదైతే కుట్టేసేయాలన్నమాట. ఇది కూడా సైజు దేని దానికి సపరేట్ అయితే పెట్టేశాను అనమాట. సో ఇదైతే ఈ రోజే వచ్చిందండి బ్లౌజ్ అయితే. ఇదైతే శారీ అనమాట. సో దీని మీదకి ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. అది కూడా లైనింగ్ అయితే తడిపేశాను. సో ఆరిన తర్వాత రేపైతే కట్ చేయాలి. సో ఇది సైజ్ బ్లౌజ్ అన్నీ కూడా దేని దానికి సపరేట్ అయితే పెట్టేసుకుంటానండి. వచ్చిన బ్లౌజులు, నేను కుట్టిన బ్లౌజులు అన్నీ కూడా ఎవరి వాళ్ళకి సపరేట్ అయితే పెట్టేసుకుని పెట్టేసుకుంటాను అనమాట. తర్వాత చూడండి, మిషన్ అయితే క్లీన్ చేసుకుంటాను వెంటనే, ఎందుకంటే డస్ట్ అది ఉండిపోతుంది కదా, పొద్దంతా పడుతుంది మనం కుట్టినప్పుడు, అందుకోసం డస్ట్ అయితే ఉంటుందని చెప్పేసి మొత్తం క్లీన్ చేస్తాను. సో క్లీన్ చేసిన తర్వాత దారాలు అవి కూడా డబ్బాలో అయితే వేసేసి పక్కన పెట్టేస్తాను అనమాట. మిషన్ మీద ఇంకా ఏమీ ఉంచను, ఓన్లీ కత్తెర టేపు అలా ఉంటుంది అంతే, ఇంకా ఏమీ ఉండవండి. సో ఇక్కడ దారం అయితే ఉంది కదా, దీన్ని అయితే చుట్టేస్తున్నాను అనమాట. చుట్టేసి దీంట్లో పెట్టేస్తాను. సో ఇక్కడ బట్టలు అయితే కనిపిస్తున్నాయి కదండి, ఇవన్నీ కూడా ఈరోజు ఉతికిన బట్టలు అనమాట. ఇవన్నీ కూడా మడత పెట్టాలండి, మడత పెట్టి పెట్టేసుకోవాలి. సో పైనుంచి అయితే తెచ్చేసాను నేను, పైన అయితే ఆరేస్తానండి బట్టలు, పైనుంచి అయితే తెచ్చేసాను. సో ఇవన్నీ కూడా ఇలా పెట్టేసుకొని ఫస్ట్ అయితే ఇల్లు అయితే ఊడ్చేస్తాను అనమాట. ఊడ్చేసి మనం క్లీన్ చేసేసుకున్న తర్వాత బట్టలు అవి మడత పెట్టుకుంటే సరిపోతుందండి. ఓకేనా. నేనైతే హాట్ వాటర్ అయితే పెట్టానండి తాగడానికి. డైలీ హాట్ వాటర్ అయితే తాగుతాను అనమాట. పొద్దున సాయంత్రం కంపల్సరీ హాట్ వాటర్ అయితే తాగుతాను. సో పెట్టాను అనమాట ఆల్రెడీ. ఓకేనా. ఇప్పుడు చూడండి, ఎంత కూడా క్లీన్ చేస్తున్నాను మిషన్ దగ్గర. సో ఎప్పటికప్పుడే క్లీన్ చేసేస్తానండి నేను, ఎక్కువైతే పెట్టాను అనమాట. డైలీ సాయంత్రం మిషన్ దిగగానే, ఒక్కొక్కసారి మరీ లేట్ అయిపోయిందంటే అసలు క్లీన్ చేయను, పొద్దున్న లేచిన తర్వాత క్లీన్ చేస్తాను. లేదంటే ఇప్పుడు టైం ఉంది అంటే ఇప్పుడే తీసేస్తాను అనమాట. ఈ క్లాత్లు అన్నీ కూడా ఏమి పడేయనండి, అన్నీ తీసి ఒక దగ్గర పెడతాను అనమాట. సో ఆ క్లాత్ వేస్ట్ క్లాత్లు అన్నితోని కూడా నేను ఏం చేస్తాను అనేది ఒక వీడియో అయితే పెడతాను మీకు చూడండి. సో అందరికీ చాలా యూజ్ఫుల్ అవుతుందండి, టైలరింగ్ చేసే వాళ్ళకైనా సరే, ఎవరైనా టైలరింగ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్లాతులు తెచ్చుకున్నా సరే ఇవన్నీ కూడా యూజ్ అవుతాయి అనమాట. సో ఇవన్నీ కూడా నేను పక్కన నీట్గా సర్దుకుంటూ మొత్తం ఒకసారి అయితే చీపురు పెట్టేస్తే సరిపోతుందన్నమాట. సో ఊడ్చేసిన తర్వాత నేనైతే ఇక్కడ టమాటా చారు అయితే చేద్దామన్నాను చేద్దాం అనుకుంటున్నాను నైట్. అందుకోసం అయితే ఇక్కడ టమాటాలు అయితే కడిగి పెట్టేస్తున్నానండి. సో కడిగి కట్ చేసి మనం ఉడికించుకుంటే అది ఉడికేలోపు ఇక్కడ బట్టలు అయితే మడత పెట్టచ్చు అని చెప్పేసి టమాటాలు అయితే కట్ చేసి పొయ్యి మీద అయితే పెట్టేస్తాను అనమాట. సో ఇక్కడ కట్ చేసేటప్పుడు అయితే మరీ ఎక్కువ అయితే ఏం పెట్టలేదండి, కొంచెమే అనమాట. ఒక నైట్కి ఎంత అయితే కావాలో అంత అయితే పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత ఇలాగా ఒక టమాటాలో నాలుగు ముక్కలు చేసేసుకొని కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి ఫాస్ట్గా ఉడికిపోతుంది టమాటా అనేది. ఓకేనా. పెట్టేసాను చూడండి. వాటర్ అయితే వేసేస్తున్నాను. వాటర్ మరీ ఎక్కువ వేయదండి, లైట్గా టమాటాలు మునిగే వరకు వేయాలి, అప్పుడే మనకి ఫాస్ట్గా ఉడికిపోతాయి అన్నమాట టమాటాలు. ఓకేనా. ఇలా పెట్టేసిన తర్వాత సో చూడండి ఎక్కడొక్కడ పెట్టేశాను అనమాట. పెట్టేసుకొని కొంచెం సాల్ట్ అనమాట, లైట్గా సాల్ట్. సాల్ట్ అయితే నేను ఇలా మనకి దొడ్డుప్పు ఉంటుంది కదా, రాళ్ళు ఉప్పు అంటారు, అదైతే వేస్తానండి. ఎక్కువగా అదే వాడతాను నేను. సో అదైతే వేస్తాను అనమాట. ఓకేనా. చూడండి ఇక్కడైతే నేను ఉప్పు వేసేసుకుని హాట్ వాటర్ అయితే తాగుతాను. సారీ, టమాటాలలో ఉప్పు అయితే వేసేస్తున్నానండి. వేసేసుకొని హాట్ వాటర్ అయితే తాగేసేయాలి. ఇప్పుడు ఇలా ఉప్పు అయితే వేసేసాను కదా. ఇప్పుడు ఈ వాటర్ తాగి బట్టలు మడత పెట్టే లోపు నాకైతే ఇక్కడ టమాటాలు అయితే ఉడికిపోతాయండి. తర్వాత అయితే చారు అయితే పెట్టేసాను అనమాట. ఇలాగా కింద మరి కింద కూర్చోకుండా ఇలా చాప వేసుకొని ఇక్కడైతే బట్టలన్నీ కూడా నీట్గా మడత పెట్టేస్తాను అనమాట. సో చూడండి ఇప్పుడు ఇవన్నీ కూడా నీట్గా ఫాస్ట్ ఫాస్ట్గా మడత పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మా బాబు అయితే మాట్లాడుతున్నాడు అనమాట నాతోని, టీవీ చూస్తూ. ఇలాగా నేను ఇవన్నీ మడత పెట్టే లోపు అక్కడ టమాటాలు అయితే ఉడికిపోతాయి అనమాట. సో ఎంత ఉన్నా సరే వర్క్ అనేది మన వర్క్ మనదే, ఇంట్లో పని ఇంట్లో పనేనండి. సో ఏది చేసినా సరే ఇంట్లో పని అయితే కరెక్ట్ టైంకి ఇలాగా అయిపోవాలన్నమాట. సో అందుకోసం అయితే నేను మిషన్ అనేది ఒక టైమింగ్ అనేది పెట్టుకుంటానండి. సో టైంకి దిగిపోతాను అనమాట. ఆ రోజుకి ఎన్ని కుట్టాలో అన్నికైతే పొద్దున్నే కట్ చేసుకొని కుట్టేస్తాను. తర్వాత ఇలాగా సిక్స్ థర్టీకి అలా మిషన్ దిగిన తర్వాత ఇది డైలీ నా రొటీన్ పని అనమాట. అందుకోసం నేను సాయంత్రం వ్లాగ్ అయితే చేసి ఇలాగా మీకు చూపిద్దాము అని చెప్పేసి అయితే చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా నీట్గా ఇలా మడత పెట్టేసుకుంటాను. సో ఇవన్నీ కూడా మళ్ళీ లోపల పెట్టేసుకొని వచ్చేసరికి మనకి టమాటాలు అనేవి ఉడికిపోతాయి. ఓకేనా. సో ఇదనమాట. ఫాస్ట్ ఫాస్ట్గానే పెట్టేస్తున్నానండి, మరి మళ్ళీ కొన్నే ఉన్నాయన్నమాట. సో ఇలాగా. సో మీరు సాయంత్రం టీ తాగారా అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఓకేనా. ఇక్కడైతే నేను సంక్రాంతి ఈవెంట్ అని చెప్పేసి టీవీలో వస్తుందండి. సో అది చూస్తున్నాను అనమాట. అది చూస్తూ బట్టలు అయితే మొత్తం మడత పెట్టేశాను, నీట్గా అయిపోయింది. ఇవన్నీ కూడా తీసుకెళ్ళి మళ్ళీ లోపల పెట్టేసుకోవాలి. సో కర్టన్స్ అయితే ఆన్లైన్లో పెట్టానండి, బాగుందండి క్వాలిటీ అయితే నచ్చింది నాకు. సో ఫోర్ వచ్చాయి అనుకుంటా, ప్రైస్ వచ్చేసి గుర్తులేదండి, కాకపోతే ఫోర్ కర్టన్స్ అయితే వచ్చాయి. సో ఇదనమాట. సో ఇవన్నీ కూడా మడత అయితే అయిపోయింది కదా. ఇవన్నీ మడత పెట్టే లోపు నాకైతే అక్కడ వంట కూడా సగం అయిపోయిందండి. బియ్యం అయితే ఆల్రెడీ నానబెట్టేశాను బియ్యం కూడా. సో ఇది సో చూడండి ఇక్కడ చెప్తున్నాను మా బాబుకి లోపలికి అయితే తీసుకెళ్ళి పెట్టేసేయని చెప్పేసి. సో ఇక్కడ టమాటాలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇది నేను చారు అయితే పెడతానండి, టమాటా చారు. ఓకే అండి, thank you thank you for watching. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.